మధురపూడి దళిత యువకుడిపై చేసిన దాడి చేసిన వారిని శిక్షించాలి కఠినంగా. మధురపూడి పాము శ్రీనుపై దాడి చేసిన వారిని శిక్షించాలి కఠినంగా. మధురపూడి దళిత యువకుడిపై చేసిన వారిని శిక్షించాలి. మధురపూడి కోరుకొండ మండలం మధురపూడి ఇక్కడ విమానాశ్రయం ఉన్న గ్రామం. మధురపూడి ఎస్సీ యువకులకి అలాగే ఆ పక్కన ఉన్న గాడాల కాపు సామాజిక వర్గం చెందిన వారికి గత 3 రోజుల క్రితం ఏదో ఘర్షణ జరిగిందంట. ఆ ఘర్షణ నేపథ్యంలో వాళ్ళు కొట్టకపోతే మరి మధురపూడిలో ఎవరో ఒక ఎస్సీ కుర్రోడిని దారుణంగా దౌర్జన్యంగా లేదా చంపేసిన వీళ్ళకి భయం ఉంటుందనే ఒక ఉద్దేశపూర్వకంగా మొన్న రాత్రి మరి పాము శ్రీను అనే ఒక దళిత యువకుడు మధురపూడి గాడాల మధ్య వెళ్తుండగా వాళ్ళ కాపు కాల్సి వెంటాడి సుమారు ఒక 40 మంది అతని మీద దాడి చేసి స్తంభాన్ని కట్టేసి అత్యంత అత్యంత దారుణంగా విచక్షణ రాహిత్యంగా పొలం దూషిస్తూ దారుణంగా కొట్టారు. కొట్టిన సందర్భంలో పోలీసు వారు మనోడు ఫోన్ చేశాడు. పోలీసు వారు వచ్చినా కూడా ఆగలేదు. ఆఖరికి పోలీసు వారు అదనంగా బలగాలు పంపించి అతన్ని పాము శ్రీని రక్షించే పరిస్థితి వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు కూడా చిన్న చిన్నగా ట్రీట్మెంట్ చేసి డిశ్చార్జ్ చేసేసారు. అంటే వాళ్ళు కూడా మేనేజ్ చేశారు. కానీ ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే కోరుకొండ పోలీసు వారు చాలా స్పీడ్గా వ్యవహరించి అప్పటికప్పుడే కేసు రిజిస్టర్ చేసి దళితుల తరపున నిలబడ్డారు. అన్ని దిక్కుల్లో ఇలా ఉండదు. ఏమైనప్పుడు కూడా ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే మనం అందరూ కూడా గమనించాలి. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దళితుల మీద దాడులే జరుగుతున్నాయి. ఆదివాసీ కులాలు కమ్మ కానీ, రెడ్డి కానీ, కాపులు కానీ, ఆదివాసీ ఆఖరి బీసీలు కూడా కొన్ని ప్రాంతాల్లో బీసీలు కూడా దాడులు చేస్తున్నారు. మన నిడదవోలు మండలం పోకవరంలో కూడా ఆ గౌడ కులస్తులు ఒక ఎస్సీ ఇంటి దగ్గర జోలేస్తుంటే ఇక్కడ వెయ్యొద్దని అన్నందుకు అతన్ని కొట్టేశారు. దళితులు కొడితే కేసు కూడా అయింది. అప్పుడు పోలీసు వారు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఇలా రాష్ట్రంలో ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా సరే దళితుల మీద దాడులు ఆగటం లేదు. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనందరూ కూడా ప్రతిఘటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని ఈరోజు రాష్ట్రంలో కానీ లేదా ఏ ప్రాంతాల్లో జరిగినా మనం దీన్ని తీవ్రంగా ప్రతిఘటించాలి. మధురపూడిలో జరిగిన ఘటన రాత్రి నేను వెళ్ళి ఆ పాము సీన్ అన్న ఆయన్ని పరామర్శ చేసి వచ్చాను. జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు, ఇలా జరిగిందని. పోలీసు వారు మంచి సెక్షన్లో పెట్టి నిందితుల్లో 9 మంది మీద కేసు పెట్టారు. 6 స్టేషన్లో ఉంచారు. ఇంకా మిగిలిన వాళ్ళు చూసి అరెస్ట్ చూపించారు. రిమాండ్. ఇక్కడ ఒక డిమాండ్ ఏంటంటే పార్టీ 1 నోటీస్ ఇస్తున్నారు. దళితుల మీద దాడులు చేసిన వాళ్ళ మీద వాళ్ళు ఏం చేస్తారు, కౌంటర్ కేసులు పెట్టడం కానీ, మళ్ళీ మనం తిరిగి మన మీద కౌంటర్ కేసులు పెట్టడం, లేదా పార్టీ 1 నోటీస్ ఇచ్చి ఇంటికి పంపేస్తున్నారు. అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నీరు గారుతున్నారు. అలా కాకుండా కోరుకొండ పోలీసు వారు చాలా పెద్ద సెక్షన్లో SC ST అత్యాచార నిరోధక చట్టంలో ఉన్న సెక్షన్లన్నీ కూడా పెట్టారు. ఇతర సెక్షన్లు కూడా పెట్టి నిందితులకి భయపడేలాగానే వాళ్ళు ఇబ్బంది పడేలాగానే సెక్షన్లు పెట్టారు. కానీ అన్ని దిక్కులా అలా వ్యవహరించలేదు పోలీసు వారు. అందుకని పోలీసు వారిని ఈ కోరుకొండ అభినందించిన విషయం అందరూ కూడా అభినందించవలసిందే. ఎందుకంటే ఎవరి మీద దళితుల మీద దాడి జరిగినా పోలీసు వారు ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటే ఇంత అలసట రాదు. ఏమైనా ఇంత దుర్మార్గం. ఈరోజు ప్రపంచం అభివృద్ధి అయిపోయింది, దేశం అంతా సైన్స్ విజ్ఞానం మీద నడుస్తుంది. అయినా కూడా ఆధిపత్య కులాల వాళ్ళు మన మీద రాజకీయ అండతోటి మన మీద దాడులు చేస్తున్నారంటే దీన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండించాలి. మధురపూడిలో పాము శ్రీను మీద జరిగిన అత్యంత హేయమైన దాడిని మనందరం కూడా ఖండించాలి. అరికట్టాలి దళితులపై దాడులు, అరికట్టాలి దళితులపై దాడులు, అరికట్టాలి.